గర్భమందున రాజు పుట్టినారా నేను.
రాజరాజాది సింగరాజానే పేరు పొందినారా నేను.
ఈ రోజు రోజు సింగరాజు పేరు పొందినారా నేను.
ఎట్టి వంటి పరాక్రము చేత రాజ్యమే లేదమురా మేము.
ఈ విలువైది భారతము చేత రాజ్యమేలేదాను నేను.
అవురా మహామంత్రి, మాది దక్షిణ దేశం రామచంద్రకోట.
రామచంద్ర కోట.
రామచంద్రకోట వెలుతున్నది మా తల్లి రాంబాయి దేవి. రాంబాయమ్మ గర్భంలో రాజు పుట్టి రాజా దేశింగరాజు పేరు కాంచున్నాను కదా. అయినా కానీ నేను పుట్టిన వంటి ప్రోత్సాహం కూడా చెప్తాను నేను.
అవునయ్యా, అలాగే తెలుము.
వరవరామ్య దినమే అన్నాడు శుక్రవారము రామ
ఈ వారం వారం మాదిరిగా నాడు శుక్రవారమురా నేను.
దినమే నాడు సూర్యగ్రహణము రామ.
ఈ శుక్రవారం నాడు సూర్యగ్రహణమురా నేను.
సూర్యగ్రహణములో పుట్టి ఉన్నారా సుక్క పుట్టినట్టు నేను.
ఈ సూర్యగ్రహణంలో పుట్టి ఉన్నారా దుఃఖ పుట్టినాడు నేను.
సుక్క పుట్టినట్టు పుట్టి ఉన్నారా సూర్యుల దేశంగా నేను.
ఈ దుఃఖ పుట్టి నిడ పుట్టి ఉన్నారా సూర్యుడు దేశంగా నేను.
అవురా ప్రధాన, వార వారము దినము శుక్రవారము, శుక్రవారం దినము సూర్యగ్రహణము.
శుక్రవారము. అవును కదా.
సూర్యగ్రహణం సుక్క పుట్టిన పుట్టినాడు కాబట్టి సూర్యుడా దేశింగరాజు పేరు కంచినాడు కదా.
అవునయ్యా, అవును,
అయినా కానీ నేను తాగినటువంటి ఔషధం ఏమో తెలుసా?
మాకు తెలీదు.
అదే ప్రకారం చెప్తాను నేను. పాకమానేళ్ళు పాలు తాగేదా పాలుడా దేశింగా నేను.
ఈ భగవానేలో పాలు తాగాదా బాలుడు దేశంగా నేను.
తాగేదా రాజా దేశింగా నేను.
ఈ బల్లడ మనములో నూనె తాగాదా బాలుడు దేశంగా నేను.
7 డబ్బాల ఉగ్గు తాగేదా రాజా దేశింగా నేను.
ఈ ఏడు బాల ముగ్గు తాగాదా బాలుడు దేశంగా నేను.
ఈత మానోళ్ళు పెరుగు తాగేదా బాలుడా దేశింగా నేను.
ఈ యజమానిలో తిరగదాగదా బాలుడు దేశంగా నేను.
ఇటువంటి పరాక్రము చేత రాజ్యమే లేదమురా నేను.
ఈ విడుబండి భారతమజాత రాజ్యమేలేదాను నేను.
అవురా మహామంత్రి, పుట్టతానే పులిపాలు తాగున్నా, 7 డబ్బాలు ఉగ్గు, 12 మనముల నూనె, పాకమానిలో పాలు, ఈత మానిలో పెరుగు, తాటి మానిలో కళ్ళు తాగినాను కదా.
ముగ్గు. అవునయ్యా,
ఇటువంటి అవసరం సాకినది మా తల్లి.
అవును,
అయినా నేను ఆడిన ఆటలు ఏమిటి తెలుసా?
మాకు తెలీదు.
అదే ప్రకారం చెప్తాను నేను. 4 గడియాల నాగుబాముతో నాటకమాడేదా నేను.
నాలుగు నాగుబాముతో నాటకం ఆడిదిరా నేను. ఈ ఏడు గడియాల ఎనుగొర్రలతో వేషకం ఆడిదిరా నేను.
10 గడియాల పెద్ద పులితో యుద్ధము చేసేదా నేను.
ఈ 10 గడియాల పెద్ద పులితో యుద్ధము చేసిరా నేను.
ఎటువంటి పరాక్రము చేత రాజ్యమే లేదమురా నేను.
విలువంటి పరాక్రమ చేత రాజ్యం లేదాను నేను.
అవురా బ్రదర్, 4 గడియల నాగుబాబు శిరసమే పాదం మోపి నాట్యమాడిన 7 గడియల ఏనుగు రాజుతో ధిక్కరించి ఏకాంతమాడిన 10 గడియల పెద్ద పులితో యుద్ధం చేస్తున్నా ఇటువంటి పరాక్రమం చేత మా రాజ్యం పరిపాలిస్తున్నాను కదా.
అవును అవునయ్యా. అవును. అవును. అవును.
అయినా కానీ నా తోటి చిన్నారి వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఆ పాలు ఏడు ఒడ్డున బంగారాలు ఆట్లాడుతున్నారు కదా.
అవునా? అవును.
మనం కూడా వెళ్దాం మరి.
అలాగనే గురయ్యా. వచ్చిన పాడుద వచ్చిన బాలుడు చేసింగా నేను.
చేత పట్టేదా బాలుడా దేశంగా నేను,
బాలుడు చేసింగా నేను.
బాలుడా దేశంగా
బాలుడు చేసింగా నేను.
నేను.
బాలుడు చేసింగా నేను.
అవురా మహామంత్రి, ఈ పాలు వేరు ఏటుపడిన బంగారాలు అట్లా ఎవరు గెలుచున్నారు?
అవును. నువ్వే నువ్వే.
అవును కదా. అయినా కానీ నా తల్లి ఏ చోటున్నది? ఏడేడు అద్దాల మెడలో ఉంది కదా. అదే ప్రకారంగా నా తల్లి కూడా అద్దాల మెడ చేరుకుంది కాక. చిత్తర మాలు విడిచేదా బాలుడా దేశంగా నేను,
నేను
1 2 3 చేదా బాలుడా దేశంగా నేను,
రెండు మాడముల చేత బాలుడ చేసింగా నేను.
చేదా బాలుడా దేశంగా నేను,
రెండు మూడు వైరాముల చేత బాలుడ చేసింగా నేను.
నేను
ఎంగినట్టు వేడాముల చేత బాలుడ చేసింగా నేను.
12 పైన వచ్చేదా బాలుడా దేశంగా నేను,
ఈ 12 పైన వచ్చేద బాలుడ చేసింగా నేను.
వచ్చి మా నెయ్యో వ్రతము దాటేదా బాలుడా దేశంగా నేను,
బాలుడ చేసింగా నేను.
పారుతున్న పాలు ఏరు దాటేదా బాలుడా దేశంగా నేను,
బాలుడ నేను.
తల్లి ఉండే ధర బాజుకొచ్చేదా బాలుడా దేశంగా నేను.
ఈ తల్లి ఉన్న తరవాది వచ్చేదా బాలుడ చేసింగా నేను.
అమ్మ దండమమ్మ 10,000 దండమే తల్లి రాంబాయి నీకు.
ఈ దండమమ్మ 10,000 దండమో తల్లి రామాయి నీకు. నీకు చాలా 10,000 దండమో తల్లి రామాయి నీకు.
ఈ అందమైన నీ పాదములకు వందను గోజేతో నేను.
అమ్మా తల్లి, నీ పాదములకు 10 10,000 దండములు తల్లి. మహాభాగ్యమమ్మా. అయినా కానీ అమ్మా,
రాజా, మన 12 పాఠశాలలో ఆటలు అనుకోకుండా పాటలు పడుకోకుండా ఈ చోటుకి ఎందుకు వచ్చావు నైనా?
అవును కదా. ఆహా, ఏమిటమ్మా మన పన్నెండు పాఠశాలలో ఆటలాడుకొనక పాటలు పాడుకొనక మరి పెద్దల చోటికి ఎందుకు వచ్చినావు కుమార్ అడుగుతున్నావా?
అవును కుమారా.
అమ్మా తల్లి, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగేనమ్మా నాకు,
ఈ విద్యలపైన బుద్ధులపైన ప్రేమ కలిగానమ్మా నాకు.
పెద్దల పైన ముద్దల పైన ప్రేమ కలిగానమ్మా. అవునా?
జాతల పైన భ్రాంతి కలిగేనమ్మా నాకు,
చదువుల పైన జాతల పైన భ్రాంతి కలిగానమ్మా.
చదువులు నేర్పే గురువులయ్యానో చక్కగా తెలపమ్మా తల్లి,
చక్కగా తెలుపమ్మా.
విద్యలు చెప్పే గురువులయ్యానో వివరమ తెలపమ్మా తల్లి,
ఈ విద్యల గురువులయ్యాను యువరంగా తెలుపమ్మా తల్లి.
తల్లి దివేనా బ్రహ్మ దివేనా ఇచ్చి పాపముమా నాకు,
బ్రహ్మదేవేనా ఇచ్చే బొమ్మ
వచ్చేదా కడ తల్లి గారు ఇప్పుడు
కన్న తల్లి గారు నేనా
రేపట పోయి మాపట వచ్చేదా తల్లి రాంబాయి నేను.
వెళ్ళి మా వచ్చేద కన్న తల్లి గారు.
అమ్మా తల్లి,
కుమారా
విద్యల పైన బుద్ధుల పైన భ్రాంతి కలుగున్నదమ్మా, చదువుల పైన జాతర పైన మరి ధ్యానం కలుగున్నది.
అవడు
చదువులు చెప్పే గురువులు చక్కగా తెలిపిన, విద్యలు చెప్పే గురువులు వివరంగా తెలిపిన దూరపు దేశానికి వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకుని వస్తానమ్మా కనతల్లి.
రాజా, దూరం సిగ్గు వెళ్ళి విద్య మంత్రులు తెచ్చుకోవటుకు పసిబాలి కదా, ఒక చెప్ప కూడా నా పాలిగారును.
అమ్మా నేనా ఇంకా చిన్న బిడ్డనా?
అవును కుమారా, ఒక చెప్ప కూడా నా రక్తగారును.
అమ్మా కనతల్లి,
ఎలా పోతావు నాయనా?
ఏమిటి నీ కంటికి చిన్న వాళ్ళు మాదిరి కనిపిస్తున్నా? ఒక చెంప కొడితే పాలు గారను, ఒక చెంప కొడితే రక్తం గారను.
అవునైనా.
ఇటువంటి చిన్నారి వాళ్ళకు దూరం చేసి నువ్వు చెప్తున్నావా? అమ్మా కనతల్లి,
కన్న తల్లి గారు
బాలోడనే చేసించవలదు తల్లి రాంబాయి అనేవా
తల్లి రంబోయి
తల్లి
నేను కొట్టే మూడు కోట్లగా చంపేదా. అవునా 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 అవునా.
ఆ తల్లి
నేను కొట్టే వీడు కోట్లకు చంపేదా నేను.
తల్లి
నేను కొట్టే 10 కోట్లగా చంపేదా.
తల్లిదేవే నా బెంబదేవి నా ఎత్త బావమ్మ నాకు.
అమ్మా కన తల్లి, బాలు అని చెప్పి భయపడుతున్నావా?
కుమారా, అవును కుమారా.
చిన్నవాడిని చెప్పి చింతిస్తున్నావా? ముందుకు లగి వేసిన 3 కోట్ల సైన్యాన్ని అత్తపరుస్తున్నానమ్మా.
అవలే.
వెనక్కి లగి వేసిన 7 కోట్ల సైన్యాన్ని చంపుతున్నా.
అవు.
పక్కకి లగి వేసిన 10 కోట్ల సైన్యాన్ని అత్తపరుస్తానమ్మా. ఎంత మాత్రం భయపడదు. తల్లిదేవి నా బ్రహ్మ పంపినా కానీ క్షేమాన్ని లాభాన్ని వస్తానమ్మా రాంబాయి దేవి.
కుమారా తెస్తుందరాచా పరిపరితము చెప్పడా నా వాడు ఎంత మాత్రమే విడుదలవా?
వినను వినజాలను తల్లి.
అలాగే తిరుపతి కుమారా. వినండా వినండా వీర కుమారా ముద్దులతో కుమారా.
అమ్మా కన తల్లి, ఎంత మాత్రము దుఃఖించవలదమ్మా.
నాది మాటలో వాళ్ళకి దారా నీలా కుమారా.
వినరా వినరా వీర కుమార ముద్దుల కుమార, నాది మాటలు వాళ్ళకి ముద్దుల కుమారా.
నాది మాటలు
కొడుక వీటికి బారా పండేండ మడ పాల వేరు కొడుకా.
సకల సకల సంతోషం అమ్మా.
కొడుక పాల ఏదో దిగవ రేపు పడ్డాన పరసమానో గలదు.
ఏడికి వారా 12 మడ పాల వెరగల.
అలాగేనమ్మా.
అలాగే తల్లి.
పాలరే భోజో ఏటి ఒడ్డున పనసమాను గలదు.
కొడుక పాల ఎరు దిగవ రేపు పట్టునా పనసమానే గలదా. పనసమానోరా పక్కన నాదే విల్కోలో.
అగ్రపేట చాలా సంతోషమైనమ్మా.
ఏటి ఒడ్డున పనసమాను గల.
కుమారా.
అవును తల్లి,
పనసమానదే పక్కనున్నదే బగ్గరం పేట.
కొడుక పరసమానోరా పక్కనున్నదే వగ్గొరరోబే.
అవునా తల్లి, చాలా సంతోషమైనమ్మా.
కుమారా. అవునా తల్లి?
వరమో పేటలో బాల విసుకోల మఠము. వక్రవరమో పేటల బాల విసుకోల మఠము.
కొడుక పిచ్చుకోలయ మటమల బాల వేద బెమ్మడుకు.
అవునమ్మా,
వేద బ్రహ్మోని కొడుకు ఉన్నాడు వెంకు వీరావో.
చాలా సంతోషమైన తల్లి.
విసుకోలయ మఠము లోపల వ్యాధి బ్రహ్ముడు వేద బ్రహ్మోనే కొడుకు ఎన్నాడు ఇంకో రామ.
నాయనా సింగరాజా,
అమ్మా కనతల్లి,
వీడికి మర 12 నామల పాలయేరు కలదు.
పాల వేరు కలదు.
ఆ పాలయేరు దిగువరేమో వంటిలో పరసమాన కలదు.
అవును తల్లి.
పరసమాన పక్కన అగ్రపేట.
అగ్గురాలంపేట.
ఆ పేటలో ఒక వేద బ్రాహ్మడు, వేద బ్రాహ్మడు కొడుకైనా అతని పేరు వెంకోవరు ఉంటారు నాయనా.
అవును తల్లి. అమ్మా కనతల్లి, ఆ వేద బ్రాహ్మణ కుమారుడు వెంకోపిరావు ఏమేమి విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు తల్లి?
కుమారా, అవునే, అలాగే సింగరాజా.
అలాగేనమ్మా.
ఆహా, ఏడు ఎలా బాలల గంట సామని
7,000 బాలల గల్లా సాగు నేర్పోతాడు నేను.
పడ పండే తెల్ల బాలల గంట సామని పోతాడు కొడుకా.
అవును తల్లి.
ఈ పల్లెల బాలల గల్లా సాగు నేర్పోతాడు నేను.
పడ గట్టి సదా నా గారడ సాధన జాతర పోతాడు కొడుకా.
ఆహా, చాలా సంతోషమైనమ్మా.
ఈ గట్టి సాధన కరాటే సాధన బాగా నేర్పోతాడు కొడుకా.
పడ బాగు సదా నా భక్తుల సాధన బాగా పోతాడు కొడుకా.
ఈ బాబు సాధన బంధుక సాధన బాగా నేర్పోతాడు కొడుకా.
వాడు వేదవరమో ఇందో చాలా లాగనే పోతాడు కొడుకా.
ఈ వరమాయిందో చాలా బాగా నేర్పోతాడు కొడుకా.
అలాగే తల్లి,
వాడు లగ్గబలేక గుర్రని బట్టే లఘువు నేర్పుతాడు.
చాలా సంతోషమైన తల్లి.
గుర్రని బట్టే లఘు నేర్పోతాడు కొడుకా.
వాడు గుర్రని బట్టే ఆ పందాలు గెలిచి గెలుపు నేర్పోతాడు రా కొడుకా.
ఈ గుర్రని బట్టే పందలు గడిచే విద్య నేర్పోతాడు కొడుకా.
నీకు విట్టి వండి రా ఇద్దరు బుద్ధోలు నీకు నేర్పోతాడు రా.
సకల సకల సంతోషమైన తల్లి.
విద్య బుద్ధలో నీకు నేర్పోతాడు రా.
రాజా,
అమ్మా కడ తల్లి
ఒక 7 ఏళ్ళ పలకదా శతము నేర్పుతున్నాడు, 12 ఏళ్ళ పలకదా సామ నేర్పుతున్నాడు, వీధ వారి ముందు సలాల నేర్పాడు, లగాములకి గుర్రాన్ని బట్టే లఘు నేర్పాడు, గుర్రాన్ని బట్టి పందాలు కలిసి గెలుపు కూడా నేర్పుతున్నాడు.
చదువు నేర్పుతున్నాడు, సామ నేర్పుతున్నాడు, లాహ నేర్పుతున్నాడు, లఘు నేర్పుతున్నాడు. అవును తల్లి,
ఇటువంటి విద్య బుద్ధులు నేర్పారు కుమారా.
చాలా సంతోషమైన తల్లి.
అలాగనైనా
అమ్మా కడ తల్లి చదువులు చెప్పే గురువులయ్యాను చక్కగా తెలిపితివా తల్లి.
గురువులయ్యానో చక్కగా తెలిపిదివే తల్లి.
విద్యల నేర్పే గురువులయ్యాను వివరమో తెలిపితివా తల్లి. పాలవన్నామో సత్య తల్లి ప్రేమతో గట్టము మా నాకు.
ఈ బలవన్న మా తల్లి ప్రేమ తగటమ్మా నాకు.
సత్య తల్లి నైముతో గట్టము మా నాకు.
తల్లి నైముతగటమ్మా నేవా.
పాలుతో నా 10 వంటల చేసి సద్ది కట్టావమ్మా తల్లి.
ఈ బలబల బలి వంటల చేసే గట్టావమ్మా నేవా.
నూనెతో నా 100 వంటల చేసి సద్ది కట్టావమ్మా తల్లి.
నూరు వంటలు చేసే గట్టి కట్టావమ్మా నేవా.
నెయ్యితో నా 1000 వంటల చేసి సద్ది కట్టు తల్లి అనేవో.
అలాగే కుమారా.
ఈ తల్లికి వేళ బ్రహ్మకి వేళ ఇచ్చి పంపావమ్మా.
అబ్బా తల్లి చదువులు చెప్పే కూడా చక్కగా తెలుపున్నావా?
అవును.
విద్య నేర్పే కూడా వివరము తెలుపున్నావు. పాలవన్నం సతి ప్రేమతో కట్టి, నెయ్యి వన్నం సతి నయముతో కట్టి, పాలతో 10 బట్టలు, నూనెతో 100 బట్టలు, నెయ్యితో 1000 బట్టలు చేసి సదిగట్టి పంపినా కానీ ఆ దూరం దేశంలో వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకుని వస్తానమ్మా అక్కడ తల్లి.
ఏమిత కట్టి ఏమితో అవలి. అలాగే కుమారా.
అలాగే అమ్మా.
పాలవన్నామో సద్దే కొడక ప్రేమతో కట్టదూరా కొడక,
పాలవన్నాము సత్య కొడుక ప్రేమతో కట్టేదా నీకు.
నీకు నెయ్యవన్నామో సద్య కొడక నెయ్యమతో కట్టదూరా కొడక,
అలాగేనమ్మా,
నీకు తెల్లది వీణ బ్రహ్మది వీణ
చాలా సంతోషమైనమ్మా,
బ్రహ్మదేవేనా ఇచ్చి పంపేదానో నేను.
నువ్వు సేమన వెళ్ళి లాభనరారా కొడుక దేశింగానేవా,
మహాభాగ్యమమ్మా.
నువ్వు రావట వెళ్ళి మా ఓటరారా బాలుడ దేశింగానేవా. నాయనా సింగరాజా,
అమ్మా అక్కడ తల్లి
పాలవనం సిద్ధి ప్రేమతో కట్టాను, నెయ్యి సిద్ధి నైమతో కట్టాను, నూనెతో 100 వంటలు, పాలతో 10 వంటలు, తల్లి జనంగా బ్రహ్మదించి పంపుతున్నాను.
కట్టావు, నయముతో కట్టావు, 100 బట్టలు 10 బట్టలు. అవునమ్మా,
సీమాన వెళ్ళి వడరమ్మ కుమారా.
మంచి తల్లి, నీవు అంతఃపురం చేరుకో తల్లి.
అలాగే వెళ్ళరా నాయనా. అలాగే నైనా.
అలాగేనమ్మా.
ఆహా, తల్లి దగ్గర సెలవు పొందేదా బాలుడా దేశంగా నేను.
దగ్గర
అక్కుర రాము రోడ్డు పట్టేదా బాలుడా దేశంగా నేను. 1 2 3 వచ్చేదా బాలుడా దేశంగా నేను. 12 పైన వచ్చేదా బాలుడా దేశంగా నేను. అకుర రాము పేటకొచ్చేదా బాలుడా దేశంగా నేను.
ఆహా, మైనాటితో ఆ టోపీ దొడగర టోపీ దొడగర డాన్స్ వడవాలా. మైనాటితో చేతి బజాన కోటల్ బామ ప్రమేయాన బజాన కోటల్. నాయనా మహామంత్రి,
ఏమ్మా?
ఏమో చాలా మంది మహామంత్రులు ఉన్నారు.
ఎంతమంది నీకు?
నేను వచ్చినటువంటి వృత్తాంతం ఏమన్నా మీకు తెలిసి ఉన్నదా?
నువ్వు చెప్పగా తెలుసమ్మా.
చెప్తా, అలాగే విను నాయనా. వినరా భారత వీర కుమార, వివరము తెలిపేదా నేను.
భారత వీర కుమారా.
ఆ ఢిల్లీకి ఉత్తరణ మలగనూరియో రాజ్యమేలేదామో మేము.
ఓ ఊరికి.